నమస్కారం, MJP news కి స్వాగతం.
అందరికీ నమస్కారం. Mahatma jyotirao Phule 198వ జయంతి పురస్కరించుకొని వివిధ ప్రాంతాలలో ఆయన జయంతి వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ఇది సంతోషం అయినప్పటికీ ఇప్పుడున్న రాజకీయ నాయకులకు మన ప్రముఖుల వర్ధంతి, జయంతి వేడుకలు మాత్రమే గుర్తుకొస్తాయి తప్ప వారి ఆశయాలు గుర్తుకు ఎందుకు రావని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎందరో త్యాగాలతో ఈరోజు మనం స్వచ్ఛందంగా బతుకుతున్నామంటే ఆనాడు వారు చేసిన త్యాగాలను మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ వారి ఆశయాలను పట్టించుకునే నాదుడే కరువయ్యారు. కానీ వారి జయంతి, వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం, ఫోటోలకు పోజులు ఇవ్వడం అంతకు తప్ప మిగతా వేరే విషయాలలో వారి ఆశయాలను అనుగుణంగా నడుచుకునే పరిస్థితి ఎక్కడా కనిపించలేదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో అయితే ఎక్కడ ఏ నాయకుడు కూడా వారి సిద్ధాంతాలు పాటించకపోవడం శోచనీయమని చెప్పుకోవచ్చు.